మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి దాదాపు పద్దెనిమిది నెలలు అవుతుంది. ఈ పద్దెనిమిది నెలల కాలంలో రాష్ట్రంలో ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని మీరు భావిస్తున్నారు? మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం కోసం ఎలక్షన్ల సమయంలో ఎక్కడ లేనటువంటి హామీలు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలా ఉంది, ఆయన పనితీరు ఎలా ఉందో తెలుసుకోవడానికి ఒకసారి ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి మేనిఫెస్టోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే స్పష్టంగా అర్థమవుతుంది. అధికారంలోకి రావడానికి వారు అనేక రకాలైనటువంటి హామీలు అన్ని కులాలకు, మతాలకు, ప్రతి ఒక్క వర్గానికి కూడా ఎక్కడ లేని హామీలు ఇచ్చారు. కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చెప్పినటువంటి సూపర్ సిక్స్ హామీల్లో కూడా అరాకొరగా అమలు చేసి అనేక రకాలైనటువంటి హామీలను ఎగ్గొట్టినటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా నేను అధికారంలోకి వస్తే నాకు సంపద సృష్టించడం ఎలా తెలుసు, మీ అందరికీ తెలుసు. సంపదని సృష్టిస్తాను, ఆ సృష్టించినటువంటి సంపదని రాష్ట్ర ప్రజలందరికీ కూడా పంచిపెడతాను అని చెప్పారు. కానీ తీరా వాస్తవ పరిస్థితులు ఏ రకంగా ఉంది? రాష్ట్ర అప్పుల పరిస్థితి చూస్తే దాదాపు ఈ పద్దెనిమిది నెలల కాలంగా మూడు లక్షల కోట్ల అప్పుకి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చేరువవుతుంది. అంతేకాకుండా రాష్ట్రంలో శాంతి భద్రతలు అన్నిటివి పూర్తిగా గాడి తప్పినటువంటి పరిస్థితి. ఏ రకంగా అంటే కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నివేదికలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసింగ్ శాఖ అట్టడుగు స్థాయి ముప్పై ఆరవ స్థానానికి పడిపోవడం చూస్తే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ రకంగా ఉన్నాయో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా వ్యవస్థలన్నింటినీ కూడా తన వ్యక్తిగత కక్ష సాధింపు చర్యలకు వ్యవస్థల్ని భ్రష్టు పట్టిస్తున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చి ప్రతిపక్ష పార్టీల మీద ఎక్కడ లేనటువంటి కేసులను, అక్రమ కేసులను బనాయిస్తూ, అక్రమ అరెస్టులను చేస్తూ, ఒక కేసు మీద జైలుకు పంపితే మళ్ళీ బెయిల్ వచ్చే లోపల అనేక రకాలైనటువంటి కేసులను బనాయించడం, కేవలం మాజీ ఎమ్మెల్యేలను, ఎమ్మెల్యేలను, ఎంపీలనే కాకుండా ఆఖరికి వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కూడా కక్ష సాధింపు తీర్చుకునేటువంటి పరిస్థితి రాష్ట్రంలో కనిపిస్తుంది. మరి మహిళలు, చిన్నారులు వంటి వారి భద్రత పైన ఈరోజు ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి రాష్ట్రంలో కనిపిస్తుంది. రోజుకొక అత్యాచారం, రోజుకొక హత్య, ఇంకా చూస్తే వేధింపుల ద్వారా మహిళలను ఆత్మహత్యలు చేసుకునేటువంటి రీతిలో ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు నెలకొన్నాయి. అనేక రకాలైనటువంటి కేసుల్లో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకుల పేర్లు వస్తే కూడా నిమ్మకు నీరెత్తినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం పాటిస్తుంది. ముఖ్యంగా అధికారంలోకి వస్తే ఈ ప్రభుత్వం ఏదో గొప్పగా అద్భుతాలు చేస్తుందని నమ్మినటువంటి ప్రజల ఆశలపైన కూటమి ప్రభుత్వం నీళ్లు జల్లిందనే మనం అనుకోవచ్చు. ఎక్కడ కూడా రాష్ట్రంలో ఆర్థిక అభివృద్ధి లేదు, కనీసం ప్రజలందరూ ఆశించినటువంటి సంక్షేమం కూడా అందనటువంటి పరిస్థితి. మరి ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ రకంగా తయారైందంటే అప్పు చేస్తే కానీ ప్రభుత్వానికి రోజు గడవనటువంటి పరిస్థితి మనం చూసాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే విమర్శించారు, జీతాలు ఇవ్వట్లేదు, ఉద్యోగులను పట్టించుకోవట్లేదని. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏం చేస్తుంది? ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు అందుతున్నాయా? అసలు ప్రభుత్వ ఉద్యోగులకు అధికారంలోకి వస్తానే ఐఆర్ ఇస్తాము, డిఏలు ఇస్తాము, పెండింగ్లో ఉన్నటువంటి నిధులన్నీ కూడా విడుదల చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి ఆ పరిస్థితి జరుగుతుందా రాష్ట్రంలో? కాబట్టి ఈ పద్దెనిమిది నెలల కాలంలో కూటమి ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. నమ్మి ఓట్లేసినటువంటి ప్రజలని వెన్నుపోటు పొడిచినటువంటి పరిస్థితి తప్ప ఇంకొకటి లేదు ఈ రాష్ట్రంలో.